లూకా సువార్త పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
అంతలో ఒకనినొకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను. పరిసయ్యుల వేషధారణ అను
పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి వేషధారణ అను పులిసిన పిండి.
వేషధారణ అను అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి.
ఈ పులిసిన పిండి నీ దగ్గర ఉందా? వేషధారణ అనే పులిసిన పిండి నీ దగ్గర ఉందా? వేషధారణ వేషధారణ అంటే అర్థమేంటో తెలుసునా? ఒక ఉదాహరణ మీతో చెప్తా. పరిశుద్ధ గ్రంథంలో ఓ మహారాజు భార్య ఉంది. ఆ మహారాజు పేరు యెరోబాము. అనేకులు పాపం చేయటానికి అతడు కారకుడు. అనేకులు త్రోవ తప్పిపోవటానికి అతడు కారకుడు. అనేకులు చెడిపోవటం గల కారకుడు యెరోబాము. మిక్కిలి చెడుతనం చేసినవాడు, దేవునిని అత్యంత ఆయాసపరిచిన కిరాతకుడు యెరోబాము. దేవుడు గద్దించిన, ప్రవక్తలు హెచ్చరించిన లోబడినవాడు యెరోబాము. ఈ యెరోబాము తనకున్న కొడుకు కాయిలా పడ్డాడు. జబ్బు చేసింది, ఎక్కడికి పోయినా నయం కావట్లేదు. రాజులు సామంతులు కదా, ఉన్నతమైన వైద్యం చేయించారు, నో, బాగుపడలేదు. ఎన్నో రకాల వైద్యాలు చేయించారు, బాగుపడలా. రోజు రోజుకి తన కుమారుడు తన తరువాత రాజు అవ్వలసిన వాడు కాయిల పడ్డాడు, జబ్బు పడ్డాడు, మంచానికి పరిమితం అయిపోయాడు, లేవలేకపోతున్నాడు, లేవలేకపోతున్నాడు. బాగుపడతాడని ఆశలు కోల్పోయినాయి, వైద్యం పనికి రావట్లేదని అర్థమైపోయింది. ఇక చనిపోయే పరిస్థితి వచ్చింది, ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు. యెరోబాము తన భార్యను పిలుస్తున్నాడు. తన భార్యను పిలిచి, ఇదిగో వీడి సంగతి ఏంటో అర్థమవట్లేదు. వీడు బాగుపడతాడా చనిపోతాడా? చనిపోతాడు. అసలు వీడు కుదుట పడేటట్టు లేడు. ఒక మార్గం ఉంది, నేను చెప్పింది వింటావా అని తన భార్యను అడిగాడు. ఆవిడేం చేసిందంటే, చెప్పండి మహారాజా చెప్పండి. ఏమి లేదు, మన దేశంలో ప్రవక్త ఉన్నాడు కదా, అహీయా ప్రవక్త ఉన్నాడు కదా, అతని మాట అవునంటే అవును, కాదంటే కాదు. అతని దగ్గరికి వెళ్తే వీడు బాగుపడతాడో, వీడి జీవితంలో ఏం జరగబోతుందో ఆయన చెప్తాడు. కాబట్టి ఆ దైవజనుడు, ఆ ప్రవక్తకి మన మీద పీకల దాకా ఉంది కోపం. అనేకులు చెడిపోవటానికి మనమే కారకులమని, విగ్రహారాధన చేయించటానికి మూలం మనమే అని ఆ ప్రవక్తకి ఆ దైవజనుడికి మనం అంటే ఇష్టం లేదు. మనం వెళ్తే, మనం మనముగా వెళ్తే ఖచ్చితంగా ఆయన శపిస్తాడు, ఆయన శపిస్తాడు. కాబట్టి నువ్వు నువ్వుగా వెళ్ళొద్దు, నీవు ఒక పేదదానివైనట్లు వేషం వేసుకో, మరొక తగినట్టు వేషం వేసుకో. నువ్వు రాణిగా వెళ్ళొద్దు, మరొక తగినట్టుగా వేషం వేసుకొని దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళు, అతడు ఏం చెప్తాడో విను అని చెప్పి మహారాజు యెరోబాము తన భార్యకు మరొక తగినట్టుగా వేషం వేసి దైవజనుడి దగ్గరికి పంపించాడు. దైవజనుడు ప్రార్థనలో ఉన్నాడు, ఆ ప్రవక్త ప్రార్థనలో ఉన్నాడు. ఆ ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. అహియా దైవజనుడా, నీ యొద్దకు యెరోబాము భార్య వచ్చుచున్నది. కానీ యెరోబాము భార్యలాగా రావట్లేదు. మహారాజు భార్య వస్తుంది, రాణిగా రావట్లేదు, మహారాణిగా రావట్లేదు. మరొక తగినట్లుగా వేషం వేసుకొని నీ దగ్గరికి వస్తుంది. నీ కళ్ళు కనపట్టలేదు కదా, నువ్వు మంద దృష్టి కలిగింది కదా, నీకు పెద్దవాడు అయిపోయావు, మంద దృష్టి కలిగింది, చూడలేకపోతున్నావు. ఎవరు వచ్చారో అని అనుకోవద్దు. నీ దగ్గరికి వచ్చేది ఎవరో తెలుసా? యెరోబాము భార్య, మహారాజు భార్య, మహారాణి వస్తుంది. కానీ మహారాణిగా రావట్లేదు, మరొక తగినట్టు వస్తుంది. ఎలా? మరొక తగినట్టు వస్తుంది, మరొక తగినట్టు వస్తుంది, మరొక తగినట్టు వస్తుంది అని చెప్పి దేవుడు చెప్పేశాడు. మరొక తగినట్టు వస్తుంది కనుక నీవు ఆమెతో దయగా మాట్లాడటానికి వీల్లేదు. మరి ఏం చేయను ప్రభా? కఠినంగా మాట్లాడు.
దేవుడు చెప్పేశాడు అహియాకు. అహీయా కూర్చొని ఉన్నాడు. ఒక పేద పేద స్థితిలో ఉన్న ఒక వ్యక్తి వచ్చినట్లుగా ఆ దైవ సేవకుడు, ఆ ప్రవక్త ఇంట్లోకి ఈ రాణి వస్తుంది. ఆమె కాళ్ళ చప్పుడు విన్న దైవజనుడు అంటున్నాడు, యెరోబాము భార్య లోపలికి రమ్ము, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు మరొకతైనట్టు వేషము వేసుకుని వచ్చుట ఎలా? నీవు మరొకతైనట్టు వేషము వేసుకుని వచ్చుట ఎలా? నీవు ఉన్నట్టుగా వస్తే క్షమించబడేదానివేమో. నీవు మరొకతైనట్టు వేషం వేసుకుని వచ్చావు కనుక నీతో కఠినంగా మాట్లాడమని నా దేవుడు నాతో సెలవిచ్చాడు. నీ వెనక్కి తిరిగి నీ ఇంటికి వెళ్ళక మునిపే నీ కుమారుడు చనిపోయి ఉంటాడు, చనిపోతాడు చెప్పేశాడు. కాళ్ళ చప్పుడు విని చెప్పాడు. యెరోబాము భార్య లోపలికి రమ్మన్నప్పుడు గుండె అవిసిపోయింది, గుండె అవిసిపోయిందండి, మరుగుతైనట్టు వచ్చింది. ఒకవేళ ఆమె యెరోబాము భార్యగా ఉన్నది ఉన్నట్టుగా వచ్చి దైవజనుడా తప్పు చేశామని ఏడ్చుంటే కనికరించబడేదేమో. కానీ మరొకతైనట్టు వేషం వేసుకుని రావటం వల్ల కఠినమైన తీర్పు పొందినట్లు మొదటి రాజుల పుస్తకం పద్నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మనకు కనపడుతుంది. ఒక్క మాట చదవండి, ఐదవ వచనం. యెరోబాము భార్య, యెరోబాము కుమారుడు కాయిలాగా ఉన్నాడు కనుక అతన్ని గూర్చి నీ చేత విచారించుటకే యెరోబాము భార్య వచ్చుచున్నది. ఆమె మారు వేషము వేసుకొని మరి ఒకతైనట్టుగా. ఎలా చెప్పండి చెప్పండి. అది రాని రానిలాగా రావట్లా, మరొకతైనట్టుగా వచ్చింది. వేషధారణ కాదా? దేవుని సన్నిధికి నువ్వు వచ్చేటప్పుడు నీ స్థితి ఎలా ఉందని అడుగుతున్నా. దేవుని నీ కృపాసనము సమీపించటానికి నువ్వు ఎలా వస్తున్నావు అని అడుగుతున్నా. ఉన్నట్టుగా వస్తున్నావా, మరి ఒకతైనట్టు వేషం వేసుకుంటున్నావా? ఒక దైవ సేవకుని ఎద్దుకొచ్చిన ఒక రాణి మారు వేషం వేసుకుని వచ్చింది. వేషధారణ. మరి ఒకటి వేషధారణ అంటే అర్థం ఏంటంటే వారి స్థితిని కప్పుకొని మరొకలాగా కనబడటం. మారలేదు, ఇసుమంత మార్పు లేదు, మారినట్టు నటిస్తుంది యెరోబాము భార్య.
మారలేదండి, మారినట్టు నటిస్తారు, మరొకలాగా మార్పు చెందినట్టు నటిస్తారు. త్రాగుడు మాండ్ల మారినట్టు మరొకతైనట్లు. ఏ పాపాన్ని విడిచిపెట్టలేదు, విడిచిపెట్టునట్టు ధైర్యంగా దేవుని సన్నిధిని సమీపిస్తారు. ప్రేమలే ఉన్నట్టుగా నటిస్తారు. అంతగా స్వార్థమే, కానీ స్వార్థం వారిలో కనపడినట్టుగా ప్రవ ప్రవర్తిస్తారు. మరి ఒకలాగా అంతరంగములో ఒకటి పెట్టి పైకి మరొకలాగా కనపడే సిచ్యువేషన్ ఏమంటారు? వేషధారణ. మరి ఒకతైనట్టు నటిస్తుందండి. మరి ఒకతైనట్టు వేషం వేసుకొని రావటం వల్ల దేవుడు తీర్పు తీర్చాడు కఠినమైనది. నీ ఇంటికి తిరిగి వెళ్ళక మునిపి నీ కొడుకు చచ్చిపోతాడు. పాపినయ్యా అని పాదాల మీద పడిన వేశ్యను క్షమించాడు తప్ప మార్పు చెందకుండా వేషధారిగా బ్రతికి తనకు ఆతిథ్యం ఇచ్చిన సీమోనును దేవుడు క్షమించలేదు. యేసయ్యని ఇంటికి పిలిచాడు సీమోను, మంచి భోజనం పెట్టాడు సీమోను, మంచి కానుకిచ్చాడు సీమోను, కానీ క్షమించలేదు సీమోన్ని. పాదాల మీద పడి నేను పాపినయ్యా అని ఏడ్చిన వేశ్యను క్షమించాడు. నటించిన వేషధారి సీమోను క్షమించబడలేదు. ఈ వేషధారణ అనే పులిపిండి నీ దగ్గర ఉందా? వేషధారణ అనే పులి పులిసిన పిండి నీ దగ్గర ఉందా? వేషధారణ గురించి మరీ ప్రభువు చెప్పిన మాట ఏంటో తెలుసునా? ప్రభువే చెప్పారు స్వయంగా, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. వేషధారులు అంటే ఎలా ఉంటారు అని అనేది కూడా ప్రభువే చెప్పారు. వారట పల్లెము గిన్నె వెలుపల శుభ్రంగా శుద్ధి చేస్తారట. ఏంటి? పల్లెము గిన్నె వెలుపట బాగా శుద్ధి చేస్తారట, బాగా శుద్ధి చేస్తారట, బాగా శుద్ధి చేస్తారట వెలుపట. కానీ అంతరంగంలో దోపు, దగ, మోసం. వెలుపట ఈ పాత్రను ఎవడైనా చూస్తే శుద్ధి కనపడుతుంది. అరే మారిపోయిందిరా బిడ్డ, అరే మార్పు చెందాడురా కొడుకు, మార్పు చెందాడురా బిడ్డ.
వెలుపట పాత్రంతా శుద్ధిగా కనబడుతుంది. వెలుపట పాత్రంతా శుద్ధిగా కనబడుతుంది. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై ఐదు. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై ఐదు.
మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని
వెలుపట శుద్ధి, వెలుపట శుద్ధి, లోపల లోపల దోపు, అజితేంద్రియత్వం, అజితేంద్రియత్వం.
చేయుదురు గాని దోపుతోనూ
వెలుపట చూస్తే ఆ పాత్ర ఎలా కనబడుతుంది? మాట్లాడాలి, శుద్ధి. వెండి బంగారు ఆభరణాలు లేవు, వెలగల వస్త్రాలు లేవు. క్రైస్తవ సాంప్రదాయపరమైన అన్ని అర్హతలు ఈ పాత్రకు బయట ఉన్నాయి. వెలుపట బాగా శుద్ధి చేయబడింది. వెలుపట చూస్తే ఎవడు కూడా ఇందులో అపవిత్రత ఉందని అనుకోడు. వెలుపట శుద్ధి కనబడుతుంది, లోపల దోపు, అజితేంద్రియత్వం. విపరీతమైన అవయవాలు కలిగిన వాడు ఎలాంటి కోరికలు కలిగి ఉంటాడో అలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడు లోపల. అజితేంద్రియత్వం అంటే అర్థం అజితేంద్రియత్వం, విపరీతమైన విపరీతమైన, ఇక దాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చాలా టూ మచ్ చేస్తాడు. లోపలంతా టూ మచ్, లోపలంతా అజితేంద్రియత్వం, కానీ వెలుపల పాత్ర చూస్తే శుద్ధి. దీన్ని ఏమంటారు బ్రదర్? వేషధారణ కాదా? ఇది వేషధారణ కాదా? ఒక మాటలో చెప్పు, లోపలంతా టూ మచ్ ఉంది, చాలా ఎక్కువ చేస్తున్నారు లోపల, కానీ పైకి మాత్రం శుద్ధి అయిపోయింది. ఇదే వేషధారణ. దానికి ఉదాహరణ ప్రభు మరొకటి చెప్పాడు, మీరు సున్నపు కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అంటే వెలుపట చాలా అందంగా కనపడుతున్నాయి, బయట చూస్తే ఆ సమాధులు చాలా అందంగా కనపడుతున్నాయి, లోపల సచ్చిన వారి ఎముకలతో నిండిపోయింది. సచ్చిన వారి ఎముకలు. ఎంతోమంది ఆధ్యాత్మిక సచ్చినోళ్ళు ఉన్నారు చూసావా? భక్తి వద్దనుకొని, విశ్వాసం వద్దనుకొని చచ్చిపోయిన వాళ్ళు కొందరు ఉన్నారు. ఆ చచ్చిపోయిన వారి ఎముకలతో నీ అంతరంగం నిండిపోయింది.
సచ్చిన వారి ఎముకలతో నిండిపోయింది. ఎంతోమంది ఒకప్పుడు క్రీస్తు కొరకు బ్రతికిన వారు చచ్చిపోయారు. ఎంతోమంది జీవ సమాధులు, జీవోత్సవాలు ఉన్నాయి. క్రీస్తు నుండి వేరైపోయిన వారు, క్రీస్తు జీవములో నుండి వేరు చేయబడిన వారు, క్రీస్తు సంఘములో నుండి వెలివేయబడిన వారు, త్రోసివేయబడిన వారు, సచ్చిన ఎముకలవి. నీ అంతరంగం నిండా ఆ ఎముకలే నిండి ఉన్నాయి. వెలుపటికి మాత్రం చాలా శృంగారంగా కనపడుతున్నావు. సచ్చిన ఎముకలు నీ హృదయంలో ఎందుకున్నాయి? చచ్చిన వారి ఎముకలు నీ హృదయంలో ఎందుకున్నాయి? వాళ్ళు చచ్చిపోయారు కదా. క్రీస్తు నుండి వేరైపోయిన ఒక మనుషునితో నీకు అవసరమా పన్నా? క్రీస్తు జీవములోండి ఒకడు వేరుపరచబడ్డాడు. క్రీస్తు జీవములోండి ఒకడు వేరుపరచబడ్డాడు. ఆధ్యాత్మికంగా చనిపోయాడు. జీవము గల దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డాడు ఒకడు. వాడిని దేవుడు వద్దనుకున్నాడు. ఆ సచ్చిన వాడి ఎముకలతో, ఆ సచ్చిన వారి ఎముకలతో నీ అంతరంగం ఎందుకు నిండిపోయింది? రక్త సంబంధమా, కులబంధమా, ప్రేమానుబంధమా, స్నేహబంధమా? ఏ బంధంతో సచ్చిన వారి ఎముకలు నీ అంతరంగంలో నిండాయి? ఆ ఎముకలలో జీవం రావాలని ప్రార్థించాలి తప్ప ఆ సచ్చిన ఎముకలతో నీ అంతరంగాన్ని నింపుకోకూడదు. అది వేషధారణ అవుతుంది. జాగ్రత్త.